Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గంలో నుంచి పోటీ చేయుచున్న కొణిదెల పవన్ కళ్యాణ్ నామినేషన్ పురస్కరించుకుని భారీ ర్యాలీలో భాగంగా జిల్లా జనసేన కార్యదర్శి, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాసు స్వగ్రామమైన దుర్గాడ గ్రామంలో సుప్రసిద్ధ ఉమరామలింగేశ్వరస్వామి ఆలయం వద్ద నుండి దుర్గాడ, విజయనగరం గ్రామాల భారీ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండాలను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ర్యాలీగా జ్యోతుల శ్రీనివాసు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసైనికులతో కలిసి పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాసు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జరిగిన జగన్ రాక్షస పాలన త్వరలోనే అంతం అయిపోతుందని, అదేవిధంగా పిఠాపురం శాసనసభ నియోజకవర్గ చరిత్రలో కొణిదెల పవన్ కళ్యాణ్కి భారీ నుండి అతి భారీ మెజార్టీను సాధించడం జరుగుతుందని, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ని పిఠాపురం శాసనసభ నియోజకవర్గము నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గాడ గ్రామ జనసేన నాయకులు దుర్గాడ జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్ కందా శ్రీనివాస్, జనసేన మండల ప్రచార కమిటీ సభ్యులు ఇంటి వీరబాబు, పెనుగొండ సోమేష్, గొల్లపల్లి శివబాబు, శాఖ సురేష్, వట్టూరి శ్రీను, దడాల రాజబాబు, దుర్గాడ గ్రామ జనసేన సీనియర్ నాయకులు దేశిలింక భాస్కరరావు, విప్పర్తి శ్రీను, పెదపాటి అప్పలస్వామి, గొల్లు సునీల్ కుమార్, విజయనగరం జనసేన నాయకులు పెదపాటి అచ్చారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నామినేషన్లో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా ఈరోజు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి నామినేషన్కి ఇకముందే ఆయన కోరుకున్నటువంటి లక్ష మెజార్టీతో గెలుపు ఖాయమైపోయింది. ఈరోజు నామినేషన్కి వచ్చినటువంటి ఎవరైతే లక్ష మెజార్టీతో ఓటేద్దాం అనుకున్నారో వాళ్ళ ఎయిటీ పర్సెంట్ ప్రజలు ఈ రోజు నామినేషన్కి రావడం జరిగింది. ఇంకా వేలాది మందిగా తరలి వస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే మాకేమనిపిస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజే గెలిచినట్టుగా, నామినేషన్ వేయకముందుగా గెలిచినట్టుగానే మేమందరూ భావిస్తున్నాం. ఈరోజు ఎంత లక్షలాది మందిగా కార్యకర్తలు మన నామినేషన్కి రావడం జరిగింది. ఇంకా తరలి వస్తూనే ఉన్నారు. వీరందరికీ ప్రతి జన సైనికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు. Thank you.
ఉండు, నేను అతను
స్టార్టింగ్ లో వీడియో ఎవరికి పెట్టొద్దు అసలు. అవి జెండాలు తేడా వచ్చాయంట, జెండాలు మూడు జెండాలు కలిపి పంపాలంట.
కృష్ణానే ఫోన్ చేస్తున్నాడు, ఎందుకు అర్జెంట్ గారు?
మరి అందుకే ఫోన్.
కొణిదెల పవన్ కళ్యాణ్ నేను ముప్పై ఏడు పిఠాపురం శాసనసభ నియోజకవర్గం సీటుకై నామినేట్ చేయబడి ఉన్నాం. భగవంతుని మీద ప్రమాణం చేసి నిష్ఠాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాం. చట్టం నిర్దేశించిన విధంగానే భారత రాజ్యాంగం పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉంటానని, దాని సమైక్యత సార్వభౌమత్వాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.